అన్నీ నేను రివీల్ చేశా, ఓపెన్ చేశా. మూడంకా అసలు మీకు తెలవదు, నేను రివీల్ చేయలే. అదే కృష్ణ బిళం, అదే బ్లాక్ హోల్. రేపొద్దున ఈ సృష్టి మొత్తం బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోయేటటువంటి సృష్టి, ఆ అనంతం అంటారు చూడు, సృష్టి ఆ కలియుగ అనంతం అంటారే, అది బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతుంది. అది మూడొంతులు ఉంది. నేను వ్యక్తం చేయనటువంటి సృష్టే ఇంకా మూడొంతులు ఉంది. ఇంకా నువ్వు నన్ను ఎక్కడ పట్టుకుంటావు, నన్ను ఎక్కడ తెలుసుకుంటావు? నీ వల్ల అవుద్దా? గుడివాడ దాటి ఎప్పుడు వెళ్ళలేదే, ఇండియా దాటి ఎప్పుడు వెళ్ళలేదే, అసలు భూభాగంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఏనాడు చూడలేదే. ఈ సృష్టి అంతా మనం అర్థం చేసుకోగలుగుతామా? అందుకని భగవంతుణ్ణి అర్థం చేసుకోరా కష్టం రా నాయన, అనుభవించడం నేర్చుకోమన్నాడు శ్రీ సత్యసాయిబాబా. ఈ గాలి ఎక్కడి నుంచి వచ్చింది? భలే హాయిగా ఉందండి. ఈ గాలి ఎలా పుట్టింది? భలే హాయిగా ఉందండి. అది ఏమన్నా మనకు అంతు పట్టినట్టు అంతు పడద్దా? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు తయారు చేశారు? ఏ ఫ్యాక్టరీలో తయారవుతుందో తెలుసుద్దా మనకి? అప్పుడు వచ్చినటువంటి గాలిని హాయిగా అనుభవించడం నేర్చుకో. అలాగే భగవంతుణ్ణి అనుభవించడం నేర్చుకోండి. భగవంతుణ్ణి అనుభవించడం నేర్చుకుంటాం తెలిసినటువంటి వాళ్ళంతా కూడా భక్తి మార్గంలో పడ్డారు. అందుకనే ఈ భక్తి మార్గంలో అంత ఆనందం ఉంటుంది. జ్ఞాన మార్గం చాలా కఠినమైనటువంటి మార్గం, అలా వెళ్ళొద్దని కాదు, నెక్స్ట్ స్టెప్ అది. ఇది హై స్కూల్ స్టడీ లాంటిది భక్తి. ఈ కర్మ మార్గం ఉందే అదంతా అప్పర్ ప్రైమరీ స్కూల్ లోపలది, కాయ కష్టం చేసి మనుషులకి సంఘానికి ఉపయోగపడుతూ చేసేటటువంటిది. అందుకనే కర్మ బాట కాలిబాట వంటిది, భక్తి బాట బండి బాటయా, జ్ఞానపు బాట ఆకాశపు బాట. ఇది సత్యసాయిబాబా చెప్పాడు. మూడు బాటలు ఉన్నాయి. నువ్వు దేనిలో ప్రయాణించదలుచుకున్నావు అని అంటే ముందు నడవాలిగా, అసలు ఏరోప్లేన్ దాకా నడవాలిగా మనం. అందుకని కర్మ చేయక తప్పదు, కర్మ చేయవలసింది. తర్వాత సుఖంగా హాయిగా భగవంతుణ్ణి చేరుకోవాలి అనే క్రమంలో భక్తిని బాగా డెవలప్ చేసుకో. భక్తి అంటే నన్ అదర్ దాన్ లవ్, ప్రేమ. ప్రేమకు మరో పేరే భక్తి. ఆ ప్రేమను భగవంతుడి వైపు మళ్లించాం కాబట్టి భక్తి. అదే ప్రేమని తల్లి పిల్లవాడి మీద చూపెడుతుంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య తల్లి పిల్లవాడు అనేటటువంటి ప్రేమ. గురువు శిష్యుడి మీద చూపెడుతున్నాడు అదే ప్రేమని, దాన్ని వాత్సల్యము అంటారు. అట్లాగే ఈ భక్తుడు సర్వవ్యాపి అయినటువంటి ఈ సమస్త లోకంలోనూ ఉన్నటువంటి ప్రతి జీవిలోనూ దేవుడు ఉన్నాడు అనేటువంటి భావనతో ప్రేమ భావాన్ని పెంపొందించుకోమంటున్నారు. అది మనకు అర్థం కావట్లా. ప్రేమ ప్రేమ అంటే మనం యాక్చువల్గా ప్రేమ స్వరూపాన్ని నిన్న మాట్లాడుకున్నాం. మన పిల్లల్ని ఎంత గొప్పగా ప్రేమిస్తామో, ఎంత త్యాగానికైనా ఎంత దానికైనా సహిస్తామో, ఇన్బిల్ట్ మనకి ప్రేమ ఉంది. ఏ తల్లికైనా పిల్ల మీద ప్రేమ తప్పనిసరిగా ఉంటుంది. పిల్లవాడి మీద, పిల్లవాడు తల్లి మీద లేకపోవచ్చేమో కానీ తల్లికి పిల్లల మీద అంత ప్రేమ. ఇది కేవలం మానవునికే కాదు, సకల సృష్టిలోనూ ఉన్నది. మీరు ఒక గ్రద్దం తీసుకోండి, కుక్కను తీసుకోండి, నిన్న మనం ఏ ఉదాహరణ తీసుకున్నాం? కోడిని తీసుకున్నాం ఉదాహరణ. ఎంత గొప్పగా పెంచుంది. కాబట్టి అటువంటి ప్రేమ స్వరూపుణ్ణి అనుభవించడం నేర్చుకోండి బంగారు. కాబట్టి మీరు ఈ భక్తి భావాన్ని ఎక్కువ చేసుకుంటూ ముందుకు వెళుతూ జ్ఞానాన్ని ఆర్జించి అప్పుడు సర్వస్వతంత్రుడిగా అయ్యి ఈ జీవుడే దేవుడు అని ప్రకటన చేయండి. అందుకనే యేసు ప్రభు వారు కూడా నేను కుమారుణ్ణి అన్నాడు, తర్వాత దైవ కుమారుణ్ణి అన్నాడు, తర్వాత నేనే మార్గము నేనే సత్యము అన్నాడు. అద్వైత సిద్ధాంతం. వాళ్ళ అద్వైత సిద్ధాంతం వాళ్ళకి తెలియకపోవచ్చు, ఆ వర్డింగ్ తెలియకపోవచ్చు. ఉన్నది ఒకటే సత్యము, ఒకటే మార్గము. అట్లాగే మనం కూడా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ఇప్పుడు మనం భక్తిలో ఉన్నాం. ఈ భక్తి, ఈ సేవ అంటే కర్మ, ఈ రెండు బాటల్ని నడిపించుకుంటూ జ్ఞానాన్ని పోగు చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటేనే మన జన్మకు మోక్షం వస్తుంది. కాబట్టి ఈ రెండు మార్గాల్ని, ఈ మూడు మార్గాల్ని సైమల్టేనియస్గా నడపటానికి అనుకూలమైనటువంటి ప్లాట్ఫామ్, ఆధ్యాత్మిక ప్లాట్ఫామ్ ఏదైనా ఉంది అని అంటే నాకు తెలిసి చాలా మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వాడిని, చాలా సంస్థలు చూసినటువంటి వాడిని చెప్తున్నాను. కర్మ మార్గము అంటే సేవా మార్గము. ఈ సత్యసాయి సేవా సంస్థల్లో ఉన్నంత గొప్పగా సేవా కార్యక్రమాలు ఎక్కడైనా జరుగుతున్నాయి అంటే జరగవచ్చు, కానీ చాలా గొప్పగా జరుగుతున్నటువంటి సంస్థ. అలాగే భక్తి మార్గంలో అత్యద్భుతమైనటువంటి పూజలు కానీ, వ్యవహారాలు కానీ, భజనలు కానీ, కీర్తనలు కానీ, యజ్ఞాలు కానీ, యాగాలు కానీ, ఇటు ఎన్నో గొప్ప అభిషేకాలు కానీ జరిగేటటువంటి భక్తి మార్గం ఉన్నది. చివరికి ఫైనల్గా జ్ఞాన మార్గమైనటువంటి స్వామివారి ప్రబోధాలన్నీ కూడా జ్ఞాన మార్గమే. ఈ మూడిటిని సక్రమంగా నడిపించేటటువంటిది ఏదైనా సంస్థ ఉందంటే శ్రీ సత్యసాయి సంస్థ అని నేను గర్వంగా చెప్పుకుంటాను. మీరు కూడా దీన్ని గమనిస్తారు రేపు పొద్దున మీరు అక్కడికి వచ్చినప్పుడు. మీరందరూ వస్తున్నారు డిసెంబర్ 14, 15, 16 తారీఖులో, అది 11 వచ్చే ఏదో అనుకుంటా డేట్స్లో. మీరు తప్పనిసరిగా ఈ విషయాలు మనం అక్కడ గ్యారంటీగా కర్మ మార్గం అన్నాడు ఏంటినా, ఏం సేవలు ఉన్నాయి అబ్బాయి ఇక్కడ అని చూస్తే మీరు చేయదగ్గ అనేక సేవలు కనపడతాయి. అంటే మనం చేయడానికి వెళ్ళకపోయినా చూస్తాం, అక్కడ అనుభవిస్తాం. భక్తి అన్నాడు ఏంటంటే పొద్దున్న సాయంత్రం వరకు మీకు కీర్తనలు, భజనలు, పూజలు, వ్యవహారాలు ఇవన్నీ కనపడతానే ఉంటాయి. జ్ఞానం అన్నాడు ఏంటబ్బా చెప్తారు. బ్రహ్మాండమైన స్పీకర్స్ ఉన్నారు.
ఆ ఆవగింజలో 60 వంతు తెలియనటువంటి నాబోటి వాడే ఎక్కడో మూల కుగ్రామం అనేటువంటి గుడివాడలో పుట్టినటువంటి నాకే కాస్తో కూస్తో విడమర్చి చెప్పగలిగినటువంటి జ్ఞానం కలిగింది అని అంటే శ్రీ సత్యసాయి సేవా సంస్థల్లో ఉండేటటువంటి ప్రబోధాలు, స్పీచెస్ ఇచ్చేటటువంటి మహానుభావులు మొన్న మధ్య పరమపదించాడు ఏంజిల్ దేవదూత అనిల్ కుమార్, అలాంటి వాళ్ళు కోకొల్లలు ఉన్నారు అక్కడ.
అనిల్ కుమార్.
అటువంటి వాళ్ళ యొక్క స్పీచెస్ జ్ఞాన మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ మూడు మార్గాల్ని చక్కటి మార్గంలో నడిపించేటటువంటి శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క పుట్టిన ప్లేస్ అయినటువంటి ఆ పుట్టపర్తికి మనం అందరం కలిసి వెళుతున్నాము. దానికి సంబంధించినటువంటి పేర్లు ఇవాళే మీరు ఇచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపించి ఇలా ఈ జ్యోతి భజనలతో పాటు స్వామి యొక్క విషయాలు మాట్లాడుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి స్వామికి మరొక్కసారి సాయిరాం తెలుపుకుంటూ మీ అందరికీ సాయిరాం. జై సాయిరాం.